2025 మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర వచ్చిన సూపర్ హిట్ సినిమాలు చాలా తక్కువే అని చెప్పాలి. ఇంకా స్టార్ హీరోల సినిమాలు అయితే ఈ ఇయర్ లో రాలేదని చెప్పాలి. ఒక గేమ్ చేంజర్, హరిహర వీరమల్లు సినిమాలు తప్ప మరే ఒక్క స్టార్ హీరో సినిమా కూడా ఈ ఇయర్ లో మన టాలీవుడ్ నుంచి రాలేదు. ఆ రెండు సినిమాలు కూడా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ అవ్వడంతో ఈ ఇయర్ లో హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమాగా సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఇప్పటికీ టాప్ ప్లేస్ లో ఉంది. 2022 RRR, 2023 Salaar, 2024లో మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర పుష్ప 2 సినిమాలు హైయెస్ట్ గ్రాసర్స్ గా ఉన్నాయి. ఈ సినిమాలన్నీ కూడా ఇప్పటి వరకు మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర 500 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించి ఇండియన్ బాక్సాఫీస్ మొత్తాన్ని షేక్ చేశాయి. కానీ 2025 బాక్సాఫీస్ దగ్గర ఒక్క పాన్ ఇండియా సినిమా కూడా భారీ హైప్ తో రిలీజ్ అవ్వలేదు. మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఆశలన్నీ కూడా OG సినిమా పైనే ఉన్నాయి. OG సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఏ రేంజ్ లో హైప్ ఉంది అంటే ఒక బాహుబలి 2, సాహో సినిమాల రేంజ్ లో. ట్రైలర్ కూడా రిలీజ్ అవ్వకుండానే OG సినిమా రికార్డుల్ని బ్రేక్ చేస్తోంది. రీసెంట్ గానే నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా 2 మిలియన్ మార్క్ ని దాటడంతో ఒకవేళ ట్రైలర్ రిలీజ్ అయితే మాత్రం ఈ సినిమా RRR cinema records ని లేపేయడం ఖాయమని చెప్పాలి. అలాంటి భారీ హైప్ ఉన్న OG సినిమా చూడటానికి 6 రీజన్స్ ఏంటో ఒకసారి పరిశీలిస్తే వీటిల్లో 6th one మన power star Pawan Kalyan remake movie. దాదాపు 10 సంవత్సరాల క్రితం వచ్చిన అత్తారింటికి దారేది సినిమా తర్వాత సర్దార్ గబ్బర్ సింగ్, అజ్ఞాతవాసి సినిమాలు తప్ప రిమైనింగ్ సినిమాలన్నీ కూడా రీమేక్ మూవీస్ కావడం, అంతేకాకుండా అజ్ఞాతవాసి సినిమా స్టోరీ కూడా హాలీవుడ్ మూవీ స్టోరీకి పర్ఫెక్ట్ గా సింక్ అవ్వడంతో ఆ సినిమాని కూడా స్ట్రైట్ మూవీస్ లిస్టులోంచి తీసేశారు. ఇంకా అత్తారింటికి దారేది, సర్దార్ గబ్బర్ సింగ్ సినిమాల తర్వాత చాలా కాలం తర్వాత వచ్చిన హరిహర వీరమల్లు సినిమా కూడా ఫ్లాప్ అయినప్పటికీ పర్ఫెక్ట్ టైమింగ్ తో రాబోతున్న OG సినిమా మన డైరెక్టర్ Sujeeth ఓన్ స్క్రిప్ట్ తో OG సినిమా తీసి పవర్ స్టార్ ఫ్యాన్స్ కి పండగ తీసుకొచ్చారు. మన పవర్ స్టార్ ఫ్యాన్స్ కి మాత్రం ఇది ఫుల్ మీల్స్ అనే చెప్పాలి. ఇంకా ఫిఫ్త్ రీజన్ విషయానికి వస్తే మన తమనన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా సాంగ్. అసలు ఇప్పటి వరకు ఈ సినిమా ట్రైలర్ కూడా రిలీజ్ అవ్వకుండా, ఒక్క కమర్షియల్ సాంగ్ కూడా లేకుండా మన పవర్ స్టార్ Pawankalyan స్టైల్లో మన తమనన్న ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా సాంగ్స్ అన్ని కూడా అద్దిరిపోయాయని చెప్పాలి. ఓమీ సాంగ్ తో పాటు గన్స్ అండ్ రోజెస్, ఒక లవ్ సాంగ్ తో పాటు ఫైవ్ స్ట్రోమ్ సాంగ్, ఇలా OG cinema team release చేసిన పాటలన్నీ కూడా బ్లాక్ బస్టర్ అయ్యాయి. ఆఫ్లైన్ లో ఈ పాటలు దిమ్మ తిరిగే హైప్ ని సొంతం చేసుకున్నాయి. తమిళ సినిమాల్లో ఉన్న అనిరుద్ సాంగ్స్ ని ఇప్పటి వరకు మన తెలుగు వాళ్ళు తెలుగు సాంగ్స్ కాకపోయినప్పటికీ కూడా సెలబ్రేషన్స్ మాత్రం వేరే లెవెల్లో చేసేవాళ్ళు. కానీ ఫైనల్ గా మన తమనన్న ఇచ్చిన సాంగ్స్ అయితే అద్దిరిపోయాయని చెప్పాలి. మన తెలుగు వాళ్ళకి అనిరుద్ సాంగ్స్ కన్నా వేరే స్టార్ హీరోల ఫ్యాన్స్ కి కూడా OG సినిమా పాటలే బాగా నచ్చాయంటే మామూలు విషయం కాదు. ముఖ్యంగా చెప్పాలి అంటే OG సినిమా పాటలకి ఇప్పటి వరకు ఒక్క నెగిటివ్ రెస్పాన్స్ కూడా రాలేదు. ఇంకా ఫోర్త్ రీజన్ మన పవర్ స్టార్ Pawankalyan నుంచి పంజా సినిమా తర్వాత రాబోతున్న మరో గ్యాంగ్స్టర్ సినిమా. ఎప్పుడో వచ్చిన పంజా సినిమా తర్వాత ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క సినిమా కూడా ఇలాంటి ఊర మాస్ రేంజ్ లో గ్యాంగ్స్టర్ మూవీ అయితే పడలేదు. భీమ్లా నాయక్ లాంటి కొన్ని కమర్షియల్ సినిమాలతో పాటు ఫ్యామిలీ మూవీస్ ఇంకా పొలిటికల్ మూవీస్ వచ్చాయి. కానీ OG సినిమా మాత్రం గ్యాంగ్స్టర్ పాత్రలో పర్ఫెక్ట్ పాన్ ఇండియా ఎంట్రీ అనే చెప్పాలి. పంజా సినిమా బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్ అయినప్పటికీ కూడా మన తెలుగు సినిమా అభిమానులకి ఈ cinema one of the favourite cinema అనే చెప్పాలి. అలాంటి గ్యాంగ్స్టర్ క్యారెక్టర్ లో చాలా సంవత్సరాల తర్వాత పవర్ స్టార్ OG సినిమాలో నట విశ్వరూపాన్ని చూపించబోతున్నారు. సినిమా మొత్తం కూడా ఎక్కడా క్లాస్ లుక్ లేకుండా ఒక ఓరమాస్ రివెంజ్ గ్యాంగ్స్టర్ డ్రామాలో మన పవర్ స్టార్ ని చూడబోతున్నాం. ఇంకా థర్డ్ రీజన్, సాహో సినిమాలో ఉన్న వాజీ సిటీ. రీసెంట్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర యూనివర్స్ ఉన్న కాన్సెప్ట్లు బాగా ఫేమస్ అవుతున్నాయి. మన హీరోల నుంచి యూనివర్స్ లో ఒక సినిమా రావాలి అని ప్రతి ఒక్క హీరో అభిమాని కూడా కోరుకుంటారు. సాహో సినిమాతో మన డైరెక్టర్ Sujeeth అలాంటి వాజీ సిటీని ఒకటి క్రియేట్ చేశారు. సాహో సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్ అయినప్పటికీ కూడా వాజీ సిటీ ఇప్పటికీ గుర్తుంది అంటే మన డైరెక్టర్ Sujeeth వాజీ సిటీ యూనివర్స్ ని ఆ స్టోరీ ప్రెజెంటేషన్ లో ఎక్కడా ఫెయిల్ అవ్వలేదనే చెప్పాలి. టైమ్ లైన్ ప్రకారం OG సినిమా సాహో సినిమాకి కొన్ని సంవత్సరాల క్రితం జరిగే స్టోరీ. టైమ్ లైన్ మ్యాచ్ అవ్వకపోయినప్పటికీ మన సాహోని చూపించిన అదే యూనివర్స్ లో పవర్ స్టార్ ని కూడా చూపిస్తున్నారు అంటే సినిమా చూసే టైంలో మంచి హై వస్తుందనే చెప్పాలి. అంతేకాకుండా నా అంచనా ప్రకారం వాజీ సిటీలో ప్రభాస్ ఉండే టైం కి పవర్ స్టార్ కూడా రీ ఎంట్రీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇంకా రెండవ రీజన్ మన డైరెక్టర్ Sujeeth. మన పవర్ స్టార్ Pawankalyan త్రివిక్రమ్ తర్వాత ఇప్పటి వరకు స్టార్ డైరెక్టర్స్ తోనే సినిమా చేయలేదు. స్టార్ డైరెక్టర్ కాకపోయినప్పటికీ ఆడియన్స్ లో ఆయన పైన ఒక నమ్మకం అయితే ఉంది. Saaho cinema box office numbers పరంగా ఫెయిల్ అయినప్పటికీ సాహో సినిమాతో Sujeeth అయితే డైరెక్టర్ గా సక్సెస్ అయ్యారు. అంతేకాకుండా పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర సాహో సినిమాని హాలీవుడ్ సినిమా రేంజ్ లో టెక్నికల్ వాల్యూస్ కూడా ఎక్కడా తగ్గకుండా పర్ఫెక్ట్ గా ప్రజెంట్ చేశారు. అలాంటి డైరెక్టర్ తో మన power star Pawan Kalyan Hollywood range gangster drama చేయబోతున్నారు అంటే ఆ సినిమా ఎలా ఉండబోతుందో మీ ఊహకే వదిలేస్తున్నాం. అంచనాలకు తగ్గట్టుగానే ఇప్పటి వరకు వచ్చిన పోస్టర్స్ ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా సాంగ్స్ అన్ని కూడా సోషల్ మీడియాలో ఇంకా ఆఫ్లైన్ లో బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ ని సొంతం చేసుకున్నాయి. మన డైరెక్టర్ Sujeeth ఈ విషయంలో సక్సెస్ అయ్యారని చెప్పాలి. ఇంకా ఫస్ట్ రీజన్ మన పవర్ స్టార్ Pawankalyan. అజ్ఞాతవాసి లాంటి డిజాస్టర్ మూవీ అయినా, హరిహర వీరమల్లు లాంటి పీరియాడిక్ మూవీ అయినా, అది ఎలాంటి సినిమా అయినా సరే ప్రీ రిలీజ్ బిజినెస్ దగ్గర నుంచి డే వన్ రికార్డ్స్ వరకు రాజమౌళి సినిమా రికార్డ్స్ ని సైతం బ్రేక్ చేయగలిగే సత్తా కేవలం మన పవర్ స్టార్ Pawankalyan కి మాత్రమే ఉంది. పవర్ స్టార్ కి ఒక స్టార్ డైరెక్టర్ అవసరం లేదు, డిఫరెంట్ లుక్స్ కానీ ఏమీ అవసరం లేకుండా ఆయన స్టైల్లో ఆయన క్రేజ్ తోనే ఫ్యామిలీ ఆడియన్స్ ని, మాస్ ఆడియన్స్ ని, క్లాస్ ఆడియన్స్ ని థియేటర్స్ కి తీసుకురాగలిగే సత్తా మన పవర్ స్టార్ కి మాత్రమే ఉంది. అంతేకాకుండా ఆయన కెరీర్ లో పర్ఫెక్ట్ బ్లాక్ బస్టర్ పడి 10 సంవత్సరాలు అయినప్పటికీ కూడా కేవలం OG సినిమాతో ట్రైలర్ కూడా రిలీజ్ అవ్వకముందే ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర RRR cinema record సైతం బ్రేక్ అవుతున్నాయంటే ఇది మన power star box office stamina అనే చెప్పాలి. పవర్ స్టార్ సినిమా వస్తోంది అంటే బాక్స్ ఆఫీస్ దగ్గర పండగలా ఉంటుంది. మన 2 స్టేట్సే కాకుండా ఇండియన్ బాక్స్ ఆఫీస్ మొత్తం కూడా 2025 బాక్స్ ఆఫీస్ దగ్గర OG cinema కోసం ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. OG cinema 2025 box office దగ్గర హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్లన్నీ కూడా కేవలం పవర్ స్టార్ క్రేజ్ తోనే వచ్చాయి. OG సినిమాతో మన పవర్ స్టార్ Pawankalyan ఆ రేంజ్ లో స్టాండర్డ్స్ ని సెట్ చేయబోతున్నారు. OG cinema ఎన్ని కలెక్షన్లు సాధించబోతోంది అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.